హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హరి నాగనంద్. మీరు చూస్తున్నారు షార్ట్ హ్యాండ్ హబ్ ఛానల్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం ద్వారా విద్య, ఉద్యోగం మరియు ప్రభుత్వ పథకాలకు సంబంధించినటువంటి అన్ని అప్డేట్స్ అనేది మీ మొబైల్కి అందించబడతాయి.
మనం ఈరోజు ఈ వీడియో ద్వారా ఏదైతే ఈ ఎస్ఐ రిక్రూట్మెంట్కి సంబంధించినటువంటి 6 క్వశ్చన్స్ మీద కోర్టు ఏదైతే డెసిషన్ తీసుకోమని చెప్పేసి పోలీసు వారిని ఆదేశించడం జరిగిందో దాని మీద పోలీసు వారు అప్పీల్కి వెళ్తారా లేకపోతే అమలు చేస్తారా అనే దాని గురించి మనం ఈరోజు తెలుసుకోబోతున్నాం. సో మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ shorthandhub.com ద్వారా మీరు దీని యొక్క క్లిప్పింగ్ కూడా మీరు పూర్తిగా చదివే అవకాశం ఉంటుంది. సో మనం ఈరోజు చూడండి, 6 ప్రశ్నలపై అప్పీల్కా లేకపోతే అమలుకా, పోలీసు ఉద్యోగాల భర్తీ వ్యవహారంపై సందిగ్ధం, వాటి మార్పులు కలపాలన్న హైకోర్టు ఆదేశాలపై అప్పీలకే మొగ్గు చూపుతున్నటువంటి బోర్డు. పోలీసు ఉద్యోగాల భర్తీపై రోజు రోజుకు సందిగ్ధత పెరుగుతుంది. ఇన్స్పెక్టర్ల ఎంపిక పరీక్ష పత్రంలో 6 ప్రశ్నలకు మార్కు కలపాల్సిందేనని చెప్పేసి హైకోర్టు నుంచి నియామకాల బోర్డుకు ఆదేశాలు జారీ అయినా కూడా అధికారులు మాత్రం ముందుకు వెళ్ళలేకపోతున్నారు. దేనికంటే దీంతో అభ్యర్థుల్లో గందరగోళం పరిస్థితి అనేది నెలకొంది. 18,000 పైగా పోస్టులకు సంబంధించిన భర్తీలో 6 ప్రశ్నలు వివాదాస్పదం అవడంతో అటు అధికారులు ఇటు అభ్యర్థులు కూడా ఒక స్పష్టత వచ్చేలా లేదు ఇప్పట్లో అని చెప్పేసి తెలియజేయడం జరుగుతుంది. ఏదైతే సిలబస్లో లేని ప్రశ్నలు అనేది ఇవ్వడం ద్వారా కూడా వారికి మార్కులు కలపాలని చెప్పేసి న్యాయస్థానం ఆదేశించిందని మీ అందరికీ తెలిసిందే. కోర్టు ఆదేశాలు బోర్డు అమలు నియామక ప్రక్రియలో ముందుకెళ్తుందా అన్న దానిపై ఇప్పుడు సమాధానం అనేది ఖచ్చితంగా లేదని చెప్పి చెప్పుకొస్తున్నారు. ఇప్పుడు అమలు చేస్తే రేపు కానిస్టేబుల్ అంశం కూడా మళ్ళీ ఏదైనా తీర్పు వస్తే అమలు చేయాల్సి వస్తుందన్న ఆలోచనలో కూడా బోర్డు అధికారులు కూడా ఉన్నట్టు మీ అందరికీ తెలిసిన విషయం. ఈ కానిస్టేబుల్కి సంబంధించినటువంటి క్వశ్చన్స్ కూడా 6 క్వశ్చన్స్, అలాగే కొన్ని ఇంటర్మీడియట్ స్టాండర్డ్ కంటే హై స్టాండర్డ్స్లో ఇచ్చారని చెప్పేసి మనం ప్రీవియస్గా కూడా వీడియో చేసుకోవడం జరిగింది. సో మీరు ఆ వీడియో కనుక లింక్ చూడాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది. అలాగే మన అఫీషియల్ వెబ్సైట్ shorthandhub.comలో కూడా మీరు చూడొచ్చు. అలాగే ప్రస్తుత న్యాయస్థానం ఇచ్చిన ఆదేశాలపై అప్పీల్కి వెళ్లాలని చెప్పేసి బోర్డు అధికారులు భావిస్తున్నట్టుగా సమాచారం అని చెప్పి చెప్తున్నారు. ఇది కనుక జరిగితే రిక్రూట్మెంట్ అనేది మరికొన్ని రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉందని చెప్పి కూడా తెలియజేస్తున్నారు. నోటిఫికేషన్ ఇచ్చి 8 నెలలైంది ఇప్పటికి. గత ఏడాది మే 31న నియామక బోర్డు నోటిఫికేషన్ అనేది విడుదల చేయడం జరిగిందని చెప్పేసి ఈ రెండు విభాగాల్లోని ఉద్యోగాలకు ప్రాథమిక రాత పరీక్ష నిర్వహించి గత ఏడాది అక్టోబర్లో ఫలితాలు అనేది విడుదల చేశారు. అయితే భర్తీ ప్రక్రియలో తర్వాత దశ అయిన శారీరక కొలతలు అంటే పీఈటీ, PMT టెస్ట్కు సంబంధించి డిసెంబర్లో నిర్వహించేందుకు ప్రణాళిక కూడా రెడీ చేశారని చెప్తున్నారు. ఇంతలోనే సిలబస్లోని ప్రశ్నల వల్ల కోర్టుల్లో పిటిషన్ ఆదేశాలు ఇలా రెండు నెలలు అనేది గడిచిపోయాయని చెప్తున్నారు. తీరా ఇప్పుడు అప్పీల్కి వెళ్ళడం, రాష్ట్రంతో వరుస ఎన్నికలు అనేది రావడంతో ఈ నియామక ప్రక్రియ అనేది మరి కొంత సమయం అనేది పట్టే అవకాశం ఉందని చెప్పేసి దీంతో విద్యార్థులు తీవ్రంగా నష్టపోతున్నారు చెప్పేసి దాంతో వాళ్ళు కోచింగ్ సెంటర్కి వేల వేలు ఖర్చు పెట్టేసేసి శిక్షణ తీసుకోవడం ఆపేయాలా కొనసాగించాలా అనే అంశంపై వాళ్ళు తర్జన భర్జన పడుతున్నారు. ఇది ఒక ఆందోళనకి దారితీస్తుందని చెప్పేసి దీని యొక్క సారాంశము. ఓకే, ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.